హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే, కాకి, మీకు కాకి అరుపు వినిపించినా, కాకు కనబడినా మీరు ఈ పని చేసినట్లయితే మీ దగ్గరికి డబ్బు రాకుండా ఉండదు. అంటే that means డబ్బు అనేది ఆకర్షణ కాకి ద్వారా కూడా మనము ఆకర్షించవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. కాకి అరుపు వినిపించిందంటే ఇదొక్కటి చేస్తే చాలు, ధన ప్రవాహాన్ని మీరు ఆపలేరు. మీ జీవితంలోకి వచ్చే ధన ప్రవాహాన్ని మీరు ఆపలేరు. అది ఏ విధంగా అనే విషయానికి వచ్చినట్లయితే, ముఖ్యంగా కాకి అనేది బ్రహ్మముహూర్తానికంటే ముందు లేస్తుంది. అంతేకాకుండా ప్రకృతిలో ఏమైనా విపత్తులు జరిగిందంటే ఫస్ట్ తెలిసేది కాకులకే అన్నమాట, పక్షులకి. ఈ పక్షులు దాంతో మనకు ఈ పక్షుల్లో వచ్చి గరుడు పక్షి అంటే గరుత్మంతుడు అనమాట ఫస్ట్, సెకండ్ వచ్చి కాకి, థర్డ్ వచ్చి గుడ్లగూబ. ఈ మూడు పక్షులు కూడా ఈ ప్రకృతిలో ఏమన్నా విపత్తు జరిగిందంటే ఇమీడియట్ వాటికే తెలుస్తాయి. అంతేకాకుండా ఈ కాకి అనేది ఎక్కువ అరుచుకుందంటే మనకి ఎవరో బంధువులు వస్తారు అనే ఒక సూచన కూడా మనకిస్తుంది. అంతేకాకుండా నైట్లో ఎక్కువ కాకి అరిచిందంటే ఏదో మనకు కీడు సంభవిస్తూ ఉంది అనే విషయాన్ని కూడా మనకు ఈ శకున శాస్త్రం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. ముఖ్యంగా ఈ కాకి అనేది శనేశ్వరుని యొక్క వాహనం అన్నమాట. ఈ శనేశ్వరుడు ప్లస్ యముడు వీళ్ళిద్దరూ కూడా సూర్యుని పుత్రులు అన్నమాట. వీళ్ళిద్దరు ఇద్దరికి సమానమైన హక్కులే ఉంటాయి. యముడు చంద్రును ఏం చేస్తూ ఉంటాడంటే నువ్వు చేసిన తప్పుల ప్రకారము నీ శిక్షను అనుభవిస్తూ ఉంటాడు. శనేశ్వరుడు ఏం చేస్తాడంటే ఆయన ఏదైతే నీకు కర్మానుసారం ఏది రావాలనో అది మాత్రమే ఆయన కరెక్ట్గా ఇచ్చేదానికి పాలన చేస్తూ ఉంటాడు. అలాంటి శనేశ్వరుని వాహనమైన కాకి మీకు కనబడిందంటే ఈ యొక్క పని చేయండి, మీ జీవితంలోకి డబ్బు ప్రవాహం అనేది గంగా నది వలె వస్తుంది. ఇంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆ ఒక్క పని ఏమి అంటే, కాకి కనబడిందంటే ముందుగా మీరు దానికి కొద్దిగా ఆహారం వేసే ప్రయత్నం చేయండి. కాకి మీరు ప్రతిరోజు కూడా ఇది బాగా అలవాటు పెట్టుకోండి. మీరు ఉదయం మీరు కార్యనిద్రపోయే ముందు, మీరు భోంచేయకముందు ఒక ముద్ద తీసి ఎక్కడో మీ డాబా పైనో లేదు ఎక్కడో ఒక ప్లేస్లో పెట్టేసేయాలండి. పక్షులు ఏదో తింటాయి. లేదు కాకికే మీరు పెట్టినారని మీ మనస్సు కరెక్ట్గా అంగీకరించిందంటే కాకే వచ్చి తినేసి వెళ్తుంది. ఇది నేను ప్రతిరోజు పాటిస్తా ఉన్నాను. ఇది బాగా నాకు అభ్యాసమైంది కాబట్టి, ఎందుకంటే మా ఏరియాలో చాలా తక్కువ కాకులు అనుకోకుండా వస్తూ ఉంటాయి కాబట్టి ఇది నాకు బాగా అలవాటైంది.
లేని చోట్ల కూడా మీరు కాకికనేసి ఒక ముద్దు పెట్టి చూడండి, కంపల్సరీగా అది తినేసి వెళ్తుంది. అంతేకాకుండా మీకు పర్టికులర్ కాకి కనబడింది అనుకోండి, దానికి మీ పరిధిలో అప్పటికప్పుడు ఏ ఆహారం ఉందో ఆహారం వేసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీరు శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అని 3 సార్లు ఆ కాకి కనబడగానే దానికి కొద్దిగా ఆహారం వేసి ఈ 3 సార్లు ఈ మూలమంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్ళ జీవితంలోకి ఆ శనేశ్వరుని యొక్క అనుగ్రహము కుప్పలు తెప్పలుగా వచ్చి మీకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు కుప్పలు తెప్పలుగా మీ జీవితంలో ప్రవేశిస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి కాకి అరుపు కానీ కాకి కనబడితే కానీ ఈ యొక్క ప్రక్రియ మీరు చేసినట్టయితే మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తానంటే ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని 10 మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much. Me Ramamurthy.